రాత్రి గీతములు సెప్టెంబర్ 13. ఇది మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. అలాగున మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. రెండవ పేతురు మొదటి అధ్యాయము 8-11 వచనములు. పరిశుద్ధాత్మ ద్వారా జన్మింపబడి ఉన్న దేవుని ప్రజలందరూ తండ్రి యొక్క ఆత్మ, ప్రేమాత్మ, నీతి మరియు విధేయత యొక్క ఆత్మతో ప్రేరేపించబడి ఉన్నారు. కానీ ఈ ప్రేమాత్మ జీవము యొక్క కార్యములన్నిటి అందు ఎంత మేరకు వ్యాపించి పుష్కలముగా విస్తరించి ఉన్నది? ప్రభు యొక్క ఈ ప్రేమాత్మ మనలో పుష్కలముగా విస్తరించిన ఎడల ఇది మన వ్యాపారము, ఆనందము, గృహములు, పనిచేయు స్థలములు, వంటగదులు, భోజనపు గదులు, మనము నిద్రించు గదులను మరియు మన ప్రతి ఆలోచనలను ప్రభావితము చేయును. ఇది విపరీతమైన అత్యధికమైన ప్రేమయై ఉన్నది. ఇది జీవితాల యందంతటను వ్యాపించుచున్న మన ప్రభు యొక్క శక్తి అయి ఉన్నది. మరియు మెస్సియా గారి రాజ్యంలో వధువు తరగతి సభ్యులుగా సమృద్ధిగా ప్రవేశము కలిగి ఉండవలెనని కోరుదురో వారు వారి జీవిత వ్యవహారాలన్నిటి అందు ఈ విపరీతమైన ప్రేమను కలిగి ఉండవలెను. ఇది అవసరమై ఉన్నది. Reprint number 4929.
ఈరోజు మన డీప్ డైవ్కి స్వాగతం. ఈరోజు మనం ఒక నిర్దిష్ట క్రైస్తవ గ్రంథం అంటే రెండో పేతురు మొదటి అధ్యాయంలోని కొన్ని వచనాలు, 8వ 11వ వచనాలు, వాటితో పాటు వాటిపై వచ్చిన ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానం రీప్రింట్ 4929 వీటిని పరిశీలిద్దాం. ముఖ్యంగా కొన్ని ఆధ్యాత్మిక లక్షణాలు మనలో వృద్ధి చెందడం లేదా సమృద్ధిగా ఉండటం, దానికి దేవుని శాశ్వత రాజ్యంలోకి సమృద్ధిగా ప్రవేశం పొందడానికి మధ్య ఉన్న సంబంధం గురించే ఇక్కడ చర్చ. ఈ డీప్ డైవ్లో మన లక్ష్యం ఏంటంటే, ఈ వృద్ధి చెందడం అంటే అసలు ఏంటి, మరి ఈ వ్యాఖ్యానం ప్రకారం దాని లోతైన అర్థం, దాని పర్యవసానాలేమిటో కొంచెం విడమరిచి చూద్దాం. సరే, మరి లోతుగా వెళ్దామా? ముందుగా ఆ వచనాలను ఒక్కసారి చూద్దాం. రెండో పేతురు 1:8-11. ఇక్కడేం చెప్పబడుతోందంటే, కొన్ని దైవిక లక్షణాలు మనలో ఉండి అవి వృద్ధి చెందితే గనక అప్పుడు మనం ప్రభువైన యేసుక్రీస్తు జ్ఞానంలో నిష్ఫలంగా ఉండం, ఫలవంతంగా ఉంటాం.
అవును.
అంతేకాదు, ఇలా చేయడం వల్ల ఆయన శాశ్వత రాజ్యంలోకి గొప్పగా అంటే సమృద్ధిగా ప్రవేశం లభిస్తుందని కూడా ఒక వాగ్దానముంది.
నిజమే, సరిగ్గా చెప్పారు.
ఆ వాగ్దానం చాలా ముఖ్యం.
ఇక్కడే అసలు పాయింట్ మొదలవుతుంది కదా?
అవును, ఖచ్చితంగా. ఈ వచనాల ఆధారంగానే ఆ రీప్రింట్ 4929 వ్యాఖ్యానం ఇంకాస్త లోతుకు వెళ్తుంది. ఇక్కడ ప్రధానంగా చెప్పబడిన ఆత్మ ఏదంటే అది తండ్రి అయిన దేవుని ఆత్మ అని అంటుంది. అంటే ప్రేమ, న్యాయం, విధేయత ఇలాంటి గుణాలతో నిండిన స్ఫూర్తి అన్నమాట.
తండ్రి ఆత్మ.
అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే కేవలం ఈ లక్షణాలు కలిగియుంటే సరిపోదు అని ఈ వ్యాఖ్యానం నొక్కి చెప్తోంది. అవి మనలో ఎంతగా వృద్ధి చెందుతున్నాయి, ఎంత సమృద్ధిగా ఉన్నాయి అనేదే కీలకం.
అంటే కేవలం ఉండటం కాదు.
కాదు, అవి మన జీవితాన్ని ఎంతవరకు నింపుతున్నాయి, ఎంత ప్రభావితం చేస్తున్నాయి అన్నది ముఖ్యం. ఇక్కడ నిజంగా అంటే నాకు ఆసక్తికరంగా అనిపించిన విషయమేంటంటే ఆ వ్యాప్తిపై, ఆ నిండిపోవడంపై ఉన్న ప్రాధాన్యత.
ఎంత విస్తృతంగా ఉంది అనే దానిపై దృష్టి పెట్టారు. అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే ఈ దైవిక స్ఫూర్తి అనేది మన జీవితంలో ఏదో ఒక మూలకో లేక కొన్ని పనులకో మాత్రమే పరిమితం కాకూడదన్నమాట.
అవును, పరిమితం కాకూడదు.
మన ప్రతి పనిలో, చివరికి ప్రతి ఆలోచనలో కూడా ఇది కనిపించాలని చెప్తోంది. ఉదాహరణకు ఆ వ్యాఖ్యానంలో చాలా స్పష్టంగా చెప్పారు. మన వ్యాపారంలో, మన సంతోష సమయాల్లో, మన ఇల్లు, ఆఫీసు, వంటగది, భోజనశాల, పడకగది, చివరికి మన ఆలోచనలను కూడా ఈ ఆత్మ నింపాలని అంటోంది.
అవును, ఆలోచనలను కూడా. అది చాలా ముఖ్యం.
ఇది చాలా విస్తృతమైనది కదా?
అవునండి.
అంటే సమగ్రమైన దృష్టికోణం మన ఉనికిలోని ప్రతి కోణంలో మార్పు రావాలని సూచిస్తోంది.
అవునండి, మీరు చెప్పింది నిజం. ఈ సర్వత్రా వ్యాపించే ప్రభావం ఎందుకంత అవసరమో కూడా ఆ వ్యాఖ్యానం వివరిస్తుంది. మెస్సియా రాజ్యంలో వధువు తరగతి అని పిలిచే ఒక ప్రత్యేక గుంపు ఉంటుంది కదా?
అవును, విన్నాను.
ఆ గుంపు సభ్యులుగా సమృద్ధిగా ప్రవేశం పొందాలని ఆశించే వారికి ఇది తప్పనిసరి అని ఆ వ్యాఖ్యానం సూచిస్తోంది.
వధువు తరగతి అంటే క్రీస్తుతో పాటు పరిపాలించే వాళ్ల గురించా?
అవును, ఈ వ్యాఖ్యానం ప్రకారం అదే అర్థం. వారికోసం ఈ సంపూర్ణ పరివర్తన అవసరమని రచయిత నొక్కి చెప్తున్నారు. దీన్ని మనం పెద్ద చిత్రంతో కనిపిచూస్తే గనక ఇది కేవలం ఏదో ఒక నమ్మకాన్ని పైపైన కలిగి ఉండటం గురించి కాదు. ఒక వ్యక్తి యొక్క మొత్తం ఉనికి, వారి పనులు, ఉద్దేశ్యాలు, చివరికి ఆలోచనలు కూడా అన్నీ దైవిక స్వభావంతో రూపాంతరం చెందడం గురించి మాట్లాడుతోంది. రాజ్యప్రవేశానికి కొలమానం ఇదే అని ఈ వ్యాఖ్యానం గట్టిగా వాదిస్తున్నట్లు అనిపిస్తోంది.
కాబట్టి దీని సారాంశం ఏమిటి? మనం ఇక్కడ గ్రహించాల్సిందేంటంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం దేవుని రాజ్యంలోకి ప్రవేశం అనేది ఊరికే నేను నమ్ముతున్నాను అని చెప్పడం మీద ఆధారపడి ఉండకపోవచ్చు.
అవును, అంత తేలిక కాకపోవచ్చు.
బదులుగా ప్రేమ, న్యాయం, విధేయత ఇలాంటి దైవిక లక్షణాలు ఒక వ్యక్తి జీవితంలోని ప్రతి అణువును, అంటే వారి రోజువారీ పనుల దగ్గర నుండి వారి లోపలి ఆలోచనల వరకు ఎంత చురుకుగా, ఎంత సంపూర్ణంగా రూపుదిద్దుతున్నాయి అనేదే అసలు కీలకమని అర్థమవుతోంది.
నిజమే.
ఇది నిజంగా శక్తివంతమైన ఆలోచన.
ఇదంతా ఆలోచిస్తుంటే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తోంది కదా?
చెప్పండి.
ఈ మూలం అంతర్గత స్థితిపై, అంటే జీవిత వ్యవహారాలన్నిటినీ నింపడం, ఆలోచనలను సైతం ప్రభావితం చేయడం, ఇలాంటి వాటిపై ఇంతగా దృష్టి పెట్టడం గమనించాల్సిన విషయం.
అవును, అంతర్గత మార్పుపై ఎక్కువ ఫోకస్ ఉంది.
మరి బయటకు కనిపించే పనులతో పోలిస్తే ఈ లోతైన అంతర్గత, సర్వత్రా వ్యాపించే పరివర్తనకే ఎందుకింత ప్రాధాన్యత ఇచ్చారు? కేవలం బయట చేసే పనులు సరిపోవా? ఈ అంతర్గత మార్పుపై దృష్టి పెట్టడంలో ఉన్న సవాలేమిటి, లేదా దాని అసలు ప్రాముఖ్యత ఏమిటి?
మంచి ప్రశ్న.
ఈ విషయంపై ఇంకాస్త లోతుగా ఆలోచిస్తే బహుశా మనకు మరిన్ని కొత్త ఆలోచనలొస్తాయేమో.